Welcome to MeeTV. నేను మీ మౌనిక. మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మండలంలో ఎమ్మెల్యే జీఎంఆర్ పనుల జాతర కార్యక్రమాన్ని ప్రారంభించారు. పనుల జాతరలో గ్రామాల్లో సీసీ రోడ్ మరియు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ పద్దెనిమిది నెలల్లో గ్రామాల అభివృద్ధి బాటలో పనులు జరుగుతున్నాయని తెలిపారు. కాంగ్రెస్ పార్టీపై అసత్య ప్రచారాలు చేస్తూ శునకానందం పొందుతున్న బీఆర్ఎస్ పార్టీ పేటీఎం బ్యాచ్లకు ఇది ఒక నిదర్శనం అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు కేశవరెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, నవీన్ గౌడ్, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి గ్రామంలో కూడా సీసీ రోడ్లు, డ్రైనేజెస్, అదేవిధంగా ఎస్డి అంటే ఎన్ఆర్ఈజెస్ వర్కుల విషయంలో కానివ్వండి, అదేవిధంగా ఎస్డిఎఫ్ కానివ్వండి, ముఖ్యంగా ఎస్సీ సప్లాన్ గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఎస్సీ వార్డులలో ఒక్క వార్డులో కూడా ఎస్సీ సప్లాన్ కింద ఒక్క రూపాయి ఖర్చు చేయలేదు. కానీ ఈరోజు లక్షల రూపాయలు నాకా నియోజకవర్గంలోనే ప్రతి గ్రామంలో దాదాపు ఇరవై లక్షలు, ముప్పై లక్షలు ఓన్లీ ఎస్సీ సప్లాన్ కింద ఇచ్చినాము. అదేవిధంగా ఈరోజు భూత్పూర్ మండలంలో ఇప్పటికే మీకు అందరికీ కూడా తెలుసు, మద్దిగట్ల నుంచి ఎల్కచర్ల వరకు మూడు కోట్ల యాభై ఎనిమిది లక్షలతోన మొన్న శంకుస్థాపన చేసుకున్నాము. ఆ పనులు మొదలైనవి. అంటే గ్రామాలలో మేము ఇస్తున్న సంక్షేమ పథకాలే కాకుండా గ్రామాలలో చేసిన ఎన్ఆర్జీఎస్ రోడ్లే కానివ్వండి, సీసీ రోడ్లే కానీ, డ్రైనేజెస్ కాకుండా ఇవి అదనంగా బీటీ రోడ్స్. ఈరోజు హస్నాపూర్ మీకు అందరికీ కూడా తెలుసు, ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్ ఉంది. తాటికొండ రోడ్ ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్ ఉంది. మెయిన్ నేషనల్ హైవే నుంచి గతంలో పనిచేసిన మాజీ ఎమ్మెల్యే గారి ఇంటి పక్కల ఉన్న ఊరు పోల్కంపల్లి కానివ్వండి, అదేవిధంగా తాటికొండ కానివ్వండి, నేషనల్ హైవే కానుకొని ఉన్న గ్రామాలు కూడా బీటీ రోడ్లు లేక ఎంత ఇబ్బందులు పడ్డారో మీకు అందరికీ తెలుసు. కానీ ఈ ప్రజాప్రభుత్వంలో మేము కాంట్రాక్టర్లను ఒప్పించి బిల్లులకు మాది బాధ్యత, మీకు బిల్లులు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాము. మీ దగ్గర మా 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 వాళ్ళు, మా పార్టీ ప్రతి ప్రతినిధులు ఎవరు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు, దయచేసి మీరు రోడ్లు వేయండి అని చెప్తే వాళ్ళు ముందుకు వచ్చి రోడ్లు వేసిన విషయం ఈరోజు కల్లారా చూస్తున్నారు. పోల్కంపల్లి కానివ్వండి, తాటికొండ కానివ్వండి, అస్నాపూర్ కానివ్వండి, ఈరోజు అదేవిధంగా పోతులమడుగు, ఈరోజు పోతులమడుగు రోడ్డు కూడా ఎన్నో రోజులుగా పెండింగ్ ఉంది. ఆల్రెడీ గ్రామంలో సీసీ రోడ్డు మొన్ననే కాంట్రాక్టర్లు ఒప్పించి ఆయన ఎంబడ పడి పడి ఈరోజు సీసీ రోడ్డు వేయించడం, మిగతా రోడ్డు కూడా తొందరలోనే పూర్తి చేస్తాం. ఈరోజు ఇక్కడ చూస్తున్నారు ఈ ప్రాజెక్టు, ఈ మెయిన్ ఈ రోడ్ అనేది main access to the Karvena project. ఏదైతే కర్వెన రిజర్వాయర్ ఇక్కడ రెండు వేల పదిహేనులో మాజీ ముఖ్యమంత్రి పెద్ద పెద్ద అంటే మాటలు మాట్లాడి ఈరోజు శంకుస్థాపన చేసిపోయిన వ్యక్తి, ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ అయినాక ఆ ప్రాజెక్టులో గత పది సంవత్సరాలు, గడిచిన పది సంవత్సరాలలో బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి ఈ రోడ్డు మీద ఇట్లకెళ్ళి కొన్ని వేల కొన్ని వేల ట్రిప్పులను నల్లమట్టిని దోసుకుపోయి కర్వెన ప్రాజెక్టు ఉపయోగించుకున్నారు. కానీ ఈ రోడ్డు గురించి ఎన్నడూ పట్టించుకోలేదు. ఈరోజు ఈ రోడ్డును
కూకట్పల్లిలోని నల్లా చెరువులో హైడ్రా అధికారులు నీటిలో బోటింగ్ ట్రయల్స్ నిర్వహించారు. బోట్లో సంబంధిత సిబ్బంది పర్యవేక్షణ చేస్తున్నారు.
మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మండలంలో పోతుల మడుగులో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన పనుల జాతర పనులు ప్రారంభోత్సవంలో కొత్తగా చేపట్టిన భూమి పూజ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆదేశాల మేరకు మండల అధ్యక్షులు కేశురెడ్డి శ్రీనివాస్ రెడ్డి కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమం వల్ల గ్రామాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ కృష్ణవేణి మరియు గ్రామ నాయకులు ఆనంద్ రెడ్డి, రామకృష్ణారెడ్డి, హర్యానాయక్, దేవరకద్ర నియోజకవర్గ శ్రీకాంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. జడ్చర్ల మండలంలోని బ్రహ్మకుమారి వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. రక్తదానం చేయండి, ప్రాణాలను కాపాడండి, మీరు ఇచ్చే రక్తపు చుక్క వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపిన వారవుతారు అని వారు చెప్పుకొచ్చారు. బ్రహ్మకుమారి వారు తలపెట్టిన మహోన్నత కార్యక్రమంలో చాలా మంది యువకులు భాగస్వాములై రక్తదానం చేశారు. Thanks for watching.